ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు శివ తరువాత జేడి చక్రవర్తి స్థాయి చాలా పీక్స్కి వెళ్ళిపోయినా అయితే జేడీ చక్రవర్తితో మీకు మాత్రం చాలా పర్సనల్గా కొన్ని అనుభవాలు ఇప్పుడు దాకా ఎవరికి చెప్పలేదు అని తెలిసింది తప్పందేంటంటే జేడీ సిద్ధ జేడీ తర్వాత నేటి సిద్ధ నేటి సిద్ధార్థ కదా ఆ నేటి సిద్ధార్థ చేస్తున్నాడు మేమంతా ఒకే హోటల్లో ఉన్నాం చెన్నైలో నేను ఏదో షూటింగ్కి వెళ్ళాను వాడు నేర్చు సిద్ధార్థ దేనికి వచ్చాడు అందరం ప్యాక్ ఆడుతున్నాం ఓకే ఎవరెవరు మా బ్యాచ్ ఏదో దగ్గర డబ్బులు లేవు సరే ఎప్పుడున్నాడు పక్కనంటే జేడీ ఉన్నాడు వెళ్ళా ఇద్దర జేడీ ఒక ఐదు వందలు కావాలి ఐదు వందలు అంటే చాలా ఎక్కువ ఎక్కువ కదా ఎక్కువ నేను రా అన్నాడు రే ఫస్ట్ మేకప్ వేసిందా నేను రా నీకు చెప్పిందా నేను రా నువ్వు బాగుంటావు అని చెప్పింది నేను రా ఐదు వందలు ఇవ్వటానికి ఏమైందిరా ఏదో ఇవ్వరా ఆడెంత పిచ్చినస్తాడు అంటే ఇప్పటికీ పిస్నాడు ఆడి జేడికి డబ్బులు తీడు అవసరం అనుకుంటే తీర్చండి తీడు ఆ నేను రా చెప్తే మట్టికి ఇవ్వాలా లేదరా ఇవ్వరా మళ్ళీ నేను బొట్టు పెడితే అందరు పైకి వచ్చినా నువ్వు నువ్వు అనేసి మొత్తానికి ఐదు వందలు తీసుకున్నాను ఇప్పుడు వరకు ఆడ ఐదు వందలు ఇవడే ఇవ్వలేదు నాకు అప్పుడప్పుడు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది జేడీ గారికి ఐదు వందలు ఇవ్వాలి మనం అడుగుతుంటాడు మర్చిపోయాడు ఇప్పుడు అడుగుతానే వాడి అది నా పర్సనల్ అంటే చెప్పలేం కానీ ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఐదు వందల గురించి వాడిని బతికాలం ఆయన బ్లాక్మెయిల్ చేయటం నేను మేకప్ చేశాను బొట్టు పెట్టాను నువ్వు కానీ నాకు ఇవ్వలేదు అనుకో మళ్ళీ బొట్ట చొడిపేస్తాను అట్లా బ్లాక్ ఇప్పుడు ఇవన్నీ మెమరీస్ మెమరీస్ ఇవన్నీ అంతే తప్ప ఏడిపించేవాడిని అందరినే ఉత్తేజని ఏడిపించేవాడిని వంశీ ఇవ్వండి అయితే మాకు అప్పుడు ఏంటంటే ఒక లిస్ట్ ఉండేది మార్నింగ్ ఏమేమి కావాలి ఏంటి అనేది అసలు ఉండటం లిస్ట్ ఇవ్వాలి ఒకరోజు సడన్గా బ్లడ్ కావాలి బ్లడ్ రాయల వంశీ వరవ ఏం తేలేదు రాయలేదు నేను దాన్ని అంటే ఇట్లాంటి మెమరీస్ సో శివ తరువాత నాగార్జున గారితో ఇంకా మీ ట్రావెలింగ్ అక్కడి నుంచి నా ట్రావెలింగ్ అక్కడి నుంచి కాదు అంటే నిన్న పెళ్ళ నుంచి ఇంకా ఫుల్ ప్రజెక్ట్ కదా సో ఈ ప్రయాణంలో ఎక్కడ మీ ఇద్దరు బాగా బాండింగ్ ఏర్పడింది మీ ఇద్దరికి ఏ ఇన్సిడెంట్ కానీ ఏ మూవీ అప్పుడు కానీ ఇక అంటే చంద్ర చంద్ర అంటే నాగార్జున అనే ఒక పేరు పడిపోయిన ఆ మూమెంట్ ఏంటి అంటే అన్నమయ్య అన్నమయ్య అన్నమ్మాయి చేసేటప్పుడు తిన్నే పెళ్ళాడుతో అది పర్సనల్గా చేశాను తర్వాత కేటీ కుంజమోహన్ గారు సినిమాకి పర్సనల్గా రమ్మన్నాడు రక్షకుడు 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 రక్షకుడికి వెళ్ళాను కానీ ఆయనతో చెప్పేశాను సార్ నేను పర్సనల్గా చేయలేనండి నాకు ఎందుకంటే పర్సనల్గా మేకప్ వేసి ఒక దగ్గర కూర్చుంటాం కాదు నాకు అంటే అటు తిరగటం చేయటం లే అంటే మనకు సంబంధం లేని వాటిల్లో కూడా దూరిపోవటం ఆడితో తిట్లు తింటాం నేను తిట్టడం ఇది ఒక ఇదిగా ఉండేది నాకు సంబంధం లేదు అనుకుంటే ఎవరైనా అలపడితే తక్కువని చేయటం డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి సశారు తినేదనేవాడి డైరెక్టర్ ఉంది అది చూసేవాడు ఇలాంటివి చేస్తూ ఉండేవాడు కదా నాకు కట్టేసినట్టు అయిపోయింది నాగార్జున గారు పర్సనల్గా అప్పుడు ఆయన కాదురా అన్నమయ్య సినిమా చేసి అన్న కలిసి అన్నమయ్య సినిమాకి ఫుల్ చేశారు ఫుల్గా చేయటం వల్ల ఏమైపోయిందంటే ఇంకా ఒకరికొకరు బాండింగ్ పెరిగిపోయింది ఆయన క్యారెక్టర్ కానీ నన్ను పిలవటం కానీ చేయటం కానీ శివ తర్వాత ఏంటంటే ఆయన రేంజ్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఐదు ఆరు వందల మంది పబ్లిక్ వచ్చేసేవాడు అంతే కదా బాగా క్రేజ్ పెరిగిపోయినప్పుడు అక్కడి నుంచి వాళ్ళని తప్పించటం అట్లా ఒక నాకు ఏదో తెలియని ఒక ఆప్య ఒక మనిషి అయిపోయాడు నాలోనే అబద్ధం ఆడేవాడిని కాదు తలెత్తి మాట్లాడేవాడిని ఏమనుకునేవాడు కాదు నవ్వుతూ ఉండేవాడు ఇవన్నీ నాకు బాగా నచ్చినాయి అంటే మనం పని చేయగలం ఈ దగ్గర అక్కడి నుంచి అన్నమాయి దగ్గర నుంచి బాండింగ్ పెరిగిపోయాడు ఆయనకి ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళటం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేవాడు చంద్ర చంద్ర అంటాం షూటింగ్ ఆ బాండింగ్ అంటే అది దాన్ని ఎట్లా చెప్పాలో తెలీదు అన్న అనాలా తమ్ముడు అనాలా లేకపోతే నాకు కావాల్సిన మనిషి అనాలా నన్ను అలాగే చూసేవాడు ఆయన నేను అలాగే చూసుకున్నా ఇప్పుడు కూడా ఏంటంటే పోదు ఇప్పుడు కూడా అది అది అలా అయిపోయింది అందుకనే నేను మానేసినప్పుడు వేరే వాళ్ళ మీద ఉంది మట్టి మళ్ళీ మేకప్ వేయలేదు వేరే వాళ్ళకి వెళ్ళేది చెప్పుదా మీరు ఆయన దగ్గర నుంచి మానే దేనికి రాము మన సాయిబాబా సినిమా చేసిందని చెప్పా సార్ ఇంకా నేను రిటర్న్ తీసుకుంటాను సార్ ఆలోచించుకోరా చాలా అంతే చాలామంది ఆర్టిస్టులు పిలిచారు అన్ని మేకప్ వేసేదంటే ఆయన దగ్గర నుంచి మానేయడం ఎందుకు అంతే కదా ఇట్స్ ఫ్యాక్ట్ కదా ఆయన దగ్గర నుంచి మానేసి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి మేకప్ చేయాల్సిన అవసరం నాకేమో ఒకటి మట్టి గ్యారంటీ చెప్తాను ఇండస్ట్రీలో అలాంటి హీరో దొరకటం మేకప్ మ్యాన్కి చాలా అదృష్టం ఉండాలి మేకప్ మ్యాన్కి వేరే వాళ్ళకి వేరే వాళ్ళు కాదు నా నా లాంటి తింగి రోడ్డు మామూలు తింగిరండ్ కాదు నేను ఎవరినంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం గొడవలు పెట్టుకునే గొడవలు పెద్ద పెద్ద గొడవలు పెట్టుకున్నాం అయినా నన్ను ఆయన భరించడం అనేది ఇంకా గ్రేట్ అసలు అసలు నన్ను ఎప్పుడో తీసి పైకి పంపాలి నా నా దేనికి ఫేషన్స్ అంటే ఎలా రా అయితే ఒక్కడ కూడా ఆ చుట్టుపక్కల నాగార్జున గారు వస్తుంటే జనం షూటింగ్కి వస్తున్నాడు ఒక్కడ కూడా దగ్గర రానిచ్చేవాడు కదా అట్లా చూస్తే వెళ్ళిపోయాడు అలాగే ఉండేది మండిగా ఉండేవాడిని చేత అది సార్ శివా విషయానికి వస్తే ఇంకో వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి ఎస్ గోపాల్ రెడ్డి గారు అప్పటికి ఎస్ గోపాల్ రెడ్డి గారి మీద ఒక పేరుండేది సినిమా స్టార్టింగ్కి వస్తే ఎండింగ్కి ఉండేవారు కాదు అంటే ఆయన చాలా బిజీ ఏ రోజు ఏ సెట్లో ఉంటారో తెలియదు ఆయన్ని చాలామంది వద్దు అన్న ఆర్జీవి ఆయనే కావాలని పట్టుబట్టి పెట్టుకున్నారు అక్కడ నిజమేనా అంత మంచి అంటే మంచి కెమెరా ఇప్పుడు ఆయన బాగా బిజీ ఫస్ట్ షెడ్యూల్ వర్క్ చేసుకొని సెకండ్ షెడ్యూల్ వచ్చినప్పటికీ ఆయన దగ్గర పని చేసేవాళ్ళని పెట్టి వెళ్ళిపోవటం ఇవన్నీ చేస్తూ ఉండే గోపాల్ రెడ్డి గారు ఫస్ట్ అరే ఈ సినిమా ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ సినిమా ఎలా తీయాలో అర్థం కావట్లేదురా అన్నాడు రెడ్డి గారు నాతో ఆయన ఈ క్రెయిన్ ఏంటో ఈ ఏంటో ఈ తిప్పటాలు ఏంటో ఈ ఏంటో నాకేం అర్థం కావట్లేదురా అన్నాడు ఆయన రెండు ఫస్ట్ అదేంటంటే అట్లా అంటున్నారు ఏంటంటే ఏమన్నా ఈ ట్రాలీ అంటాడు కాసేపు ట్రాక్ అంటాడు కాసేపు ఒకసారి టైట్ క్లోజ్ అంటాడు అంటే వాళ్ళంతా పాత పద్ధతిగా ఏంటి వచ్చావా ట్రాక్ ట్రాలీ చేసావా వెళ్ళిపోయావా ఒక దగ్గర ఆగావా అట్ని సజెషన్ తీసుకున్నావా ఈ సజెషన్ తీసుకున్నావా డైలాగ్ చెప్పావా రెండు కోతులు తీసుకున్నావా సీన్ అయిపోయింది ఇది అట్లా కాదు కదా నాకు గోపాల్ ఆ రెండు కళ్ళు కనపడాలి గోపాల్ నాకు అలాగే రాము పట అంటే ప్రతిదీ డిటెయిల్డ్ ఆయన ఆయన మనసులో ఏమనుకుంటే ప్రతిదీ డిటెయిల్డ్గా చేసేవాడు ఫస్ట్ గోపాల్ నమ్మకం లేదు గోపాల్ రెడ్డికి ఈ యాంగిల్స్ ఏంటి ఇది అంటాడు కింద పడుకుంటాడు చెరుకు రసం బండి చెరుకు వెళ్తాడు చెరుకు రోసం బండిలోంచి రమ్మంటాడు కింద కాళ్ళు పరిగెత్తడం ఏంటి బూట్లు ఏంటి అప్పుడు ఎవరు చేయలేదు కానీ అన్న ఎవరో గ్రౌండ్లో కెమెరా పెట్టుకుంటే వాళ్ళందరూ పాస్ అవటం టైం చేస్తే షాడో అట్లా వెళ్తాం ఇంట్రెస్టింగ్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాళ్ళీ డబ్బా డబ్బ డబ్బా వచ్చిన తర్వాత అట్లా చూస్తే ఒక గోడ మీద టాడోస్ షాడోస్ ఉన్నాయి సిగరెట్ తాగుతుంటే ఆ కేక్ క్లోజ్ క్లోజ్ అదే అట్లా తర్వాత ఏం చేశాడంటే ఆ సినిమా మొత్తం ఫుల్ సినిమా పనిచేశాడు ఆయన తర్వాత ఆయనకే తెలియకోకుండా సినిమా అంతా ఆయన ఫీలింగ్ ఏంటి సార్ ఫీలింగ్ ఏముంది అన్నాడు అంతేలా అంటే ఎడిటింగ్ అయ్యేదాకా తెలియదు సినిమా సినిమా అయిపోయిన తర్వాత మామూలు అయిపోయింది వెళ్ళిపోతాం అంత అవుతుంది ఎడిట్ చేసిన తర్వాత అసలు దాని వ్యాల్యూ కథ ఎడిట్ చేసిన తర్వాత కూడా కొంతమంది తెలిసిన నా మాతో అంటం ఏంటంటే అంత మొక్కలు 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 మొక్కలుగా ఉందిరా బాబు అని షార్ట్స్ ఎక్కువ ఉంటాయి మొక్కలు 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 అంటే సరే ఏం మొక్కలు ఆ తర్వాత ఆరా ఎప్పుడైతే ఆర్ఆర్ పడిందో కొద్ది ప్రాణం వచ్చింది ఆ పరిగెత్తేటప్పుడు షార్ట్స్ దానికి ఒక వాడి చేతిలో గన్ తీసుకుంటే గన్కు ఒక సౌండ్ చైన్కి ఒక సౌండ్ ఇక్కడి నుంచి పెడుతుంటే ఒక సౌండ్ అలా టీ కప్పు తీసుకుంటే టీ కప్పు తీసేది ఒక సౌండ్ అంటే అప్పుడు ఫైట్ అంటే ఏముంది ఒక సూట్ కేస్ తీసుకొని కొట్టడమే కదా సౌండింగ్ సౌండ్ అవన్నీ ఒరిజినల్ గా ట్రాక్స్ అన్ని మేము కొన్ని కొన్ని శివాకి రైల్వే ట్రాక్స్ ఉన్న సౌండ్ ఉంటే నాగరా పెట్టుకొని ఆ ట్రైన్ ట్రాక్ సౌండ్ తీసేవాళ్ళం సినిమా మొత్తానికి ఆ సౌండింగ్స్ తీసుకున్నారంట ఆయన సౌండింగ్ తీసుకునేవాళ్ళం ఇరవై రాజా గారి దగ్గరికి ట్రాక్ కోసం వెళ్ళేటప్పటికి రెడీగా ఉన్నాయంటే నేను ఉండేవాడిని ప్రతిది ఆరం సౌండ్ కానీ కార్ సౌండ్ కానీ ఆ సౌండ్ ఆ రైల్వే ట్రాక్ సీన్ ఉంది కదా సీన్ ఉన్నప్పుడు వెనక ట్రైన్ వచ్చేదానికి టైం గేటు టైం పడుతుంది అని చెప్తే సైలెన్స్ రాజేసి సైలెన్స్ పక్కన సౌండ్ తీసుకున్నవాడు అమరాగారి కిడ్నాప్ సీన్ ఆ సైలెన్స్లో నుంచి పోవాలి సార్ దాన్ని కూడా రికార్డ్ చేసేవాళ్ళు అయ్యా అంటే ఎక్కడ వాడతాడు ఏంటనే సంగతి కాదు ఏదైనా సరే గేర్ వేసేది డిటైల్డ్ గా ఉంటారు సినిమా అంటే ఇంకా ఇప్పుడైతే ఇంకా అదిరిపోతుంది ఇప్పుడు ఎందుకంటే ట్రాక్ చేసేటప్పటికి రేపు పద్నాలుగో తరకి అసలు మామూలు బేస్పచ్చంగా ఉంటుంది మామూలు బిస్పత్యంగా ఉంటారు సినిమా నేను కూడా చూడాలి ఇప్పుడు అది అప్పటికి ఇప్పుడు ఇంకేం చేస్తా వెళ్తున్నారా మీరు తప్ప ఎలా టీమ్ టీమ్ చెప్పలేదు కానీ